నెల్లూరు నగరం కోటమిట్ట ప్రాంతంలో మంత్రి నారాయణ ఆదేశాలు బేఖాతరు చేశారు. క్లీన్ సిటీగా చేయాలని, రాత్రిపూట పశువులు రోడ్లపైకి రాకూడదన్న ఆదేశాలను అమలుపరిచే విషయంలో పోలీసు, వెటర్నరీ అధికారులు విఫలయత్నం చేశారు. కొన్ని పశువులను పగటిపూట ఒక దగ్గర ఉంచి రాత్రిపూట రోడ్లపైకి వదిలేయడాన్ని తెలుసుకున్న వెటర్నరీ అధికారులు పోలీసుల సహకారంతో ఈ పశువుల దగ్గరకు వెళ్లారు. అనంతరం పశువులను లారీలో ఎక్కించే క్రమంలో స్థానికంగా ఉన్న అనేక మంది వచ్చి వీరిని అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకున్న వారిని అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయారు. వెటర్నరీ అధికారిపై దాడి చేసి వారి పశువులను తోలుకొని వెళ్లిపోయారు. దీంతో వెటర్నరీ అధికారి మదన్ మోహన్ నిశ్చేష్టుడై ఉండిపోయాడు. ఈ విషయాన్ని కమిషనర్కి తెలిపి అనంతరం పశువులను దౌర్జన్యంగా లాక్కుపోయిన వారిపై కేసు పెడతామని ఆయన పేర్కొన్నారు. ఇక్కడ పోలీసు అధికారుల బందోబస్తు ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో పశువులను కాస్త జల్లికట్లో వదిలిన విధంగా తోలుకొని వెళ్లిపోయారు స్థానికులు. ఇక ఇటీవల కాలంలోనే మంత్రి నారాయణ ఆదేశాలు మరోసారి నెల్లూరులో స్థానికులు తుంగలో తొక్కినట్టయింది. దీనిపై వెటర్నరీ అధికారి మదన్ మోహన్ మాట్లాడుతూ ఈ డ్రైవ్ నిరంతరం కొనసాగుతుందని పేర్కొన్నారు. నెల్లూరు నగరం కోటమిట్ట ప్రాంతంలో మంత్రి నారాయణ ఆదేశాలు బేఖాతరు చేశారు. క్లీన్ సిటీగా చేయాలని, రాత్రిపూట పశువులు రోడ్లపైకి రాకూడదన్న ఆదేశాలను అమలుపరిచే విషయంలో పోలీసు, వెటర్నరీ అధికారులు విఫలయత్నం చేశారు. కొన్ని పశువులను పగటిపూట ఒక దగ్గర ఉంచి రాత్రిపూట రోడ్లపైకి వదిలేయడాన్ని తెలుసుకున్న వెటర్నరీ అధికారులు పోలీసుల సహకారంతో ఈ పశువుల దగ్గరకు వెళ్లారు. అనంతరం పశువులను లారీలో ఎక్కించే క్రమంలో స్థానికంగా ఉన్న అనేక మంది వచ్చి వీరిని అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకున్న వారిని అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయారు. వెటర్నరీ అధికారిపై దాడి చేసి వారి పశువులను తోలుకొని వెళ్లిపోయారు. దీంతో వెటర్నరీ అధికారి మదన్ మోహన్ నిశ్చేష్టుడై ఉండిపోయాడు. ఈ విషయాన్ని కమిషనర్కి తెలిపి అనంతరం పశువులను దౌర్జన్యంగా లాక్కుపోయిన వారిపై కేసు పెడతామని ఆయన పేర్కొన్నారు. ఇక్కడ పోలీసు అధికారుల బందోబస్తు ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో పశువులను కాస్త జల్లికట్లో వదిలిన విధంగా తోలుకొని వెళ్లిపోయారు స్థానికులు. ఇక ఇటీవల కాలంలోనే మంత్రి నారాయణ ఆదేశాలు మరోసారి నెల్లూరులో స్థానికులు తుంగలో తొక్కినట్టయింది. దీనిపై వెటర్నరీ అధికారి మదన్ మోహన్ మాట్లాడుతూ ఈ డ్రైవ్ నిరంతరం కొనసాగుతుందని పేర్కొన్నారు.
ఇచ్చాం డబ్బులు, మేము తీసుకున్నాము. మాది కాదా? పోయిసారి తీసుకున్నారు, ఇచ్చారా? చెప్పండి మీరే. కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి, ఇచ్చారా? ఒక ఆమె కూడా లేదు. వాళ్ళు మాట్లాడితే ఎత్తండి, సాయంత్రం ఎత్తండి, కమిషన్ గారు మాట్లాడండి మాకు.
ఏ పిచ్చ కాదు బాబు.
మామూలు పిల్లకాయలు నాది బాధ. నేను ఇచ్చా.
కమిషన్ बोले के उठाते हैं तो कमिश्नर से फोन करा।
లాగండి మేడం, మీరు లాగండి.
గౌరవనీయులైన కమిషనర్ గారు, మినిస్టర్ గారి ఆదేశాల మేరకు మనము క్యాటిల్ ఫ్రీ సిటీగా చేయడానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మనకు రోజువారీగా క్యాటిల్స్ వల్ల ఎన్నో ప్రమాదాలు, తర్వాత సిటీ యొక్క లుక్కే మారిపోతుంది క్యాటిల్స్ వల్ల. దానివల్ల ఖచ్చితంగా క్యాటిల్స్ లేకుండా చేయమని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ ఆదేశాల ప్రకారం ఉదయాన్నే 5కి మనం వెళ్ళేసి డ్రైవ్ చేపట్టడం జరిగింది. వీళ్ళన్నీ కూడా ఒక ప్లేస్లో డంప్ చేయడం అనేది మనం గుర్తించాం. క్యాటిల్స్ని తీసుకొని మనం ఉన్న పోలీసు వారి సహకారంతో అక్కడికి పోయేసి మనం డ్రైవ్ అనేది చేపట్టడం జరిగింది. చేపట్టిన తర్వాత ఒక 17 క్యాటిల్స్ అనేది మనం లిఫ్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత వెంటనే ఇక్కడ క్యాటిల్ ఓనర్స్ ఒక్కసారిగా మన మీద అటాక్ చేసి ఆ యొక్క డంప్ని బ్రేక్ డౌన్ చేసేసి కంప్లీట్గా వాటిని తీసేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ ఈ యొక్క క్యాటిల్ డ్రైవ్ అనేది రోజువారీగా అనేది మాత్రం ఖచ్చితంగా చేపట్టడం జరిగింది. ఈ క్యాటిల్ ఫ్రీ సిటీగా చేసేంత వరకు కూడా ఈ డ్రైవ్ అనేది కంటిన్యూస్గా జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క క్యాటిల్ ఓనర్స్ ఎవరు కూడా ఈ క్యాటిల్స్ని రోడ్డు మీద వదలకుండా చేయడానికి చేపట్టమని చెప్పడం కూడా జరుగుతుంది. దాంతోపాటు కూడా ఈ యొక్క బీఫ్ అనేది వైట్ క్యాట్ అనేది కంప్లీట్గా నిషేధించడం అనేది జరిగింది. ఇట్లా చేసినా కూడా చట్టపరమైన చర్యలు అనేది తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఎవరైతే క్యాటిల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి దాడి చేశారని చెప్పి ఒక ఇది ఉంది. అది ఎంతవరకు నిజం? అంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్తోనే కదా స్టార్ట్ చేసింది?
పోలీస్ ప్రొటెక్షన్తో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఒకనొక టైంలో ఇది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోయింది. మనం క్యాటిల్స్ అనేవి లిఫ్ట్ చేస్తూ ఉన్నాం వెహికల్లోనే, ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా మన మీద అటాక్ చేయడం జరిగింది. ఆ టైంలో ఈ పోలీసులు కూడా ఏం చేయలేకపోవడం అయితే చూస్తూ ఉండిపోవడం జరిగింది. దానివల్ల ఏం చేయలేకపోయాం ఆ టైంలో.
మరి ఇది మళ్ళీ కంటిన్యూ చేస్తారా, లేదంటే దీని మీద ఏమైనా?
ఈ డ్రైవ్ అనేది క్యాటిల్ ఫ్రీ సిటీ అయ్యేంత వరకు కంటిన్యూస్గా డ్రైవ్ చేపడతాం. ఏ ఒక్క క్యాటిల్ని కూడా సిటీలో ఉంచేదానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేదైతే లేదు. ఇది చాలా సీరియస్ ఇష్యూ, దీన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం.
మీ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళు మీరు గుర్తించారా? దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోదలుచుకున్నారు?
నా మీద దాడి చేసిన వాళ్ళని గుర్తించాను, ఫోటోస్ ఫుటేజెస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను స్టేషన్ సబ్మిట్ చేసి కేసు అయితే ఫైల్ చేయించడం అయితే జరుగుతుంది.